హాయ్ అండి అందరికీ. Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. అండ్ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో అప్పుడు ఇంకా ఎంచక్కా చూడొచ్చు. సో ఇంకా ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే, నేను మీషో నుండి ఒక 2 పార్సల్స్ బుక్ చేసిన అన్నమాట. 2 ఆర్డర్ పెట్టిన. ఏంటి అని అంటే, నేను బయటికి వెళ్దామని అనుకున్నా, కానీ మా పాపతో అసలు బయటికి వెళ్ళడానికి వీలు అవ్వట్లేదు. అందులోనూ కొంచెం క్లైమేట్ చల్లగా ఉంది కదా, సో ఆమెను తీసుకొని వెళ్తే అమ్మో ఇంకా జలుబులు స్టార్ట్ అవుతాయి అని చెప్పేసి నేను ఇంకా సర్లే అని చెప్పేసి మీషోలో ఆర్డర్ పెట్టిన. సో నేను ఈ బ్యాగ్ అయితే ఆర్డర్ పెట్టిన. చాలా బాగా వచ్చింది అసలు క్వాలిటీ అయితే. నేను ఎప్పుడు అంటే ఒక 4 ఇయర్స్ బ్యాక్ నుండి ఒకటే బ్యాగ్ వాడుతున్నా. సో దానికి ఇప్పుడు ఇక ముహూర్తం వచ్చింది, ఇంకా దాని వ్యాలిడిటీ అయిపోయింది. సో అందుకని చెప్పేసి నేను ఇంకా ఈ బ్యాగ్ బుక్ చేసిన. నాకైతే అసలు మెరూన్ కలర్ బ్యాగ్ అంటేనే చాలా ఇష్టము. సో అందుకని చెప్పేసి నేను మెరూన్ కలరే కావాలని చెప్పేసి నేను మెరూన్ కలరే బుక్ చేసాను. అందులో అన్ని కలర్స్ ఉన్నా మెరూన్ కలరే బుక్ చేసిన. సో ఇంకా బాగుంది, చాలా బాగుంది. ముందు ఏమో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అట్లా ముందేమో అట్లా చిన్నగా ఒక వచ్చింది అది. నెక్స్ట్ ఏమో 2 జిప్స్ వచ్చినాయి. అందులో 2 జిప్స్ ఓకే, మంచిగా ఉంది స్పేస్ అయితే. మనకు వాళ్ళు పెట్టేటప్పుడు అన్ని పేపర్లు అన్నీ పెట్టిస్తారు కదా, మంచిగా బ్యాగ్ మంచి లుక్ కనిపించాలని మనం కొనే దగ్గర. ఆ పేపర్లే సగం అయినాయి. బ్యాగ్ వచ్చిన వెయిట్ కంటే ఆ పేపర్ల వెయిటే ఎక్కువ ఉన్నది దాంట్లో. సో బాగుంది బ్యాగ్. ఫ్రంట్ ఇది ఒకటి ఇచ్చారు, ఇంకా లోపల ఒకటి ఇచ్చారు జిప్పు బాగుంది. ఇది మామూలుగా మనం ఏదన్నా పెట్టుకోవడానికి దీంట్లో, అంటే చేంజ్ ఇట్లా వేసుకోవడానికి మనీ చేంజ్. నెక్స్ట్ ఏమో ఇది లోపల 2 జిప్స్ ఇచ్చారు. లోపల క్లాత్ కూడా బాగుంది. అండ్ ఇదేమో లోపల ఇంకా మనీ సేవ్ చేసుకోవడానికి, మనం అర్జెంటుగా మనీ తీయాలంటే లోపల జిప్పు తీసి తీయడానికి టైం పడుతుంది కదా. సో అందుకని చెప్పేసి ఇట్లా అవన్నీ అయితే ఎక్కువ చేంజ్ ఉంటే వెనుక పెడతా, మామూలుగా అయితే ముందు పెట్టు లోపల పెడతా ఎక్కువ క్యాష్ ఉంటే. సో ఇంకో నెక్స్ట్ ఒకటి ఏంటి అంటే, మా పాపకి ఫ్రాక్ చూసిన అన్నమాట. ఎప్పుడైనా నేను ఎక్కువ ఫస్ట్ ట్రైలో కానీ బయట కానీ తీసుకుంటా. సో ఒకసారి మీషోలో చూద్దామని చెప్పేసి నేను మీషోలో బుక్ చేసిన. ఈ కలర్ ఆమెకి లేదు అసలు యాక్చువల్గా. సో నాకు కొంచెం మంచిగా అనిపించింది కలరు. సో ఇందులో ఇంకా ఈ 4 కలర్లు ఉన్నాయి, కానీ నేను ఈ కలరే బుక్ చేసిన. ఎందుకంటే ఈ కలర్ నాకైతే బాగా నచ్చింది. గ్రీన్ మంచిగా ఉంది కదా, పిస్తా గ్రీను. క్లాత్ కూడా సూపర్ ఉందండి అసలు. మంచిగా లైట్ వెయిట్ క్లాత్ ఉంది, ఎక్కువ హెవీ వెయిట్ లేదు. లోపలైతే పాలిస్టర్ లైనింగ్ వచ్చింది, కానీ అసలు చాలా లైట్ వెయిట్ ఉంది. వాళ్ళకు కూడా అసలు వేసుకుంటే అంత బరువులాగా ఏం అనిపించదు క్లాత్. అండ్ హ్యాండ్స్కి ఏమో పఫ్ హ్యాండ్స్ ఇచ్చి ఎలాస్టిక్ ఇచ్చాడు.
సింపుల్ లుక్ ఉండాలి నాకు ఏదైనా, హెవీ లుక్ కాకుండా అని చెప్పేసి నేను బుక్ చేసిన. బాగుంది. మీరు కూడా చూడండి ఒకసారి. Thank you. Thanks for watching. Please subscribe my channel.